మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు తెలుగు జాతికి, ఆంధ్ర రాష్ట్రానికి చేసిన సేవలు ఎనలేనివని ప్రకాశం జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా, జిల్లా ఎస్పీ ఏ.ఆర్ దామోదర్ అన్నారు. నటరత్న ఎన్టీఆర్ జయంతిని పురస్కరించుకొని ఒంగోలు అద్దంకి బస్టాండ్ సెంటర్లో ఉన్న నందమూరి తారక రామారావు విగ్రహానికి joint collector are Gopalakrishna, P D C C bank chairman doctor Kamepalli Sitaramayya, జిల్లా అధికారులు, ఎన్టీఆర్ అభిమానులు, టీడీపీ కార్యకర్తలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా మాట్లాడుతూ తెలుగు వారి ఆత్మగౌరవాన్ని ఇనుమడింపజేసిన వ్యక్తి ఎన్టీఆర్ అన్నారు. తెలుగు సినీ చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పాటు చేసుకున్న వ్యక్తి నందమూరి తారక రామారావు అని అన్నారు. తెలుగు రాష్ట్రం అభివృద్ధి కోసం ఆయన కన్న కలలను నిజం చేయడమే ఆయనకు మనమిచ్చే నిజమైన నివాళి అని అన్నారు. P D C C bank chairman doctor Kamepalli Sitaramayya మాట్లాడుతూ అన్న ఎన్టీఆర్ జయంతిని రాష్ట్ర ఉత్సవంగా నిర్వహించడం చాలా ఆనందంగా ఉందన్నారు.
వింటే తెలుగోడి గుండె తన రొమ్ము విరుచుకొని చూస్తుందో, ఏ పాదమైతే ఈ నేలపైన దైవాల రూపమై నడిచిందో, లోకాల నేలు ఆ నామమేగా అదిగదిగో అతడే తారక రామ. భువనాల నుంచి గగనాల దాకా ఘన కీర్తి కన్న కారణ జన్మ. ఎంత పుణ్యం చేసుకుందో వెండి తెర నిను కనగా, ఎంత కీర్తి పొందెనేమో పాత్రలే నీ కలతో. రఘుకుల రాముడు నీవే, గోకుల కృష్ణుడు నీవే, హరుడు శ్రీహరుడు అన్నీ నీవేగా. సూర్య చంద్రాదుల తేజం, విశ్వవిఖ్యాతుని రూపం, అన్నిటా తానై నిండిన ఆకాశం. ఏ పేరు వింటే తెలుగోడి గుండె తన రొమ్ము విరుచుకొని చూస్తుందో, ఏ పాదమైతే ఈ నేలపైన దైవాల రూపమై నడిచిందో, లోకాల నేలు ఆ నామమేగా అదిగదిగో అతడే తారక రామ. భువనాల నుంచి గగనాల దాకా ఘన కీర్తి కన్న కారణ జన్మ.
నుంచి, కష్టజీవుల కంటి మంటల్లో నుంచి, అన్నార్తుల ఆక్రందనలో నుంచి పుట్టింది ఈ తెలుగుదేశం.
వజ్రాలు మెరిసినట్టు ఆ నవ్వు వెలుగు చూడు, ఒళ్ళంతా కళ్ళు చాలవే. బంగారు కొండలాంటి ఆమెని ఛాయ చూస్తే రెప్పంటూ కొట్టలేములే. తెలుగోడి పౌరుషాన్ని తన భుజము కెత్తుకున్న దమ్మున్న మారాజులే. మన మీద దిద్ది ఉన్న మదరాసి అన్నమాట ఉద్యమించి తుడిచివేసలే. తెలుగు జాతంటే ఏంటో హస్తినకు తెలిసేలాగా యుద్ధమే చేసిన వాడే రామన్నా.
ఒక్కడే ఒక సైన్యంగా ఆత్మ గౌరవమిది అంటూ తెలుగు తన రాతను మార్చెను సారథిగా. ఏ పేరు వింటే తెలుగోడి గుండె తన రొమ్ము విరుచుకొని చూస్తుందో, ఏ పాదమైతే ఈ నేలపైన దైవాల రూపమై నడిచిందో, లోకాల నేలు ఆ నామమేగా అదిగదిగో అతడే తారక రామ.
ఆయన గవ చేసిన governance reforms, people centric administration, ఆయన ఇండియన్ సినిమాకు చేసిన కాంట్రిబ్యూషన్, తెలుగు కల్చర్కు ఆయన చేసిన కాంట్రిబ్యూషన్ని స్మరించుకుంటున్నాము. మనం ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆంధ్ర రాష్ట్రానికి చేసిన కళల్ని మనం ముందుకు తీసుకువెళ్ళాలి. ఆంధ్ర రాష్ట్రాన్ని దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా మొదటి రాష్ట్రంగా నిలబెట్టడమే ఆయనకి మనం చేస్తున్న నిజమైన నివాళి. కాబట్టి ఆ విధంగా మనం ప్రతి ఒక్కరం కూడా రెసల్యూషన్ తీసుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఈ ఉత్సవంలాగా జరుపుకోవాలని, ఒక పండుగలాగా జరుపుకోవాలని నిర్ణయించడం కారణంగా ఈరోజు మన అన్నమూరి అన్న నందమూరి తారక రామారావు గారికి గార్లాండ్ చేసి ఆయన యొక్క ఆయన తొమ్మిది నెలల్లోనే పార్టీ స్థాపించి అలాగే ఎన్నో కార్యక్రమాలు తీసుకొచ్చి ఆయన అందరి మదిలో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి. రాష్ట్ర ప్రభుత్వం ఇలా ప్రకటించడం నిజంగా ఆనందించదగ్గ విషయం. రాష్ట్ర ప్రభుత్వానికి thanks చెప్పుకుంటూ మా కార్యకర్తలు మా పార్టీ తరఫున thanks చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మనసులో మెరిసిన మెరుపులు, అనుబంధాల ఆలాపనలు, స్వర్ణమా ఓ సుందరి, లోకానికి వినిపించు నీ మది పాడే రాగాలు, ఓ ప్రియ వధువా చిందులు వేయి.
రండి, మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ సమర్పిస్తున్న బ్రైడ్స్ ఆఫ్ ఇండియాతో వేడుక చేసుకుందాం.